హ్మ్.
అట్లాగే వీళ్ళది కూడా లేదు.
హ్మ్.
ఇప్పుడు ఏది సుజనా చౌదరులు, సీఎం రమేష్లు కూడా
అంటే అంటే ప్యూర్‌లీ బీజేపీకి సంబంధించిన అభ్యర్థుల్ని ఎంపిక చేశారు.
అంతే.
అంతే తప్ప ఈ వలసలు, జంపింగ్ క్యాండిడేట్లు.
ఇంకొకటి ఏంటంటే నాకున్న సమాచారం మేరకు పొత్తు ఒకవేళ ఉంటే
హ్మ్.
ఆర్ఎస్ఎస్ ఫ్యామిలీస్ వాళ్ళని తీసుకొచ్చి పెడతారు ఈ దఫా.
పొత్తు ఉంటేనా?
ఉంటే ఉంటే వచ్చే సీట్లు ఎన్నైతే వస్తాయో అక్కడ ఫస్ట్ ప్రయారిటీ ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్తో ఉన్న ఫ్యామిలీస్, ఈ తెలుగుదేశం నుంచి వచ్చిన వాళ్ళు వస్తామంటున్న వాళ్ళు కాదు.
హుహు. హ్మ్. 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 హుహు. హ్మ్. అదే. హ్మ్. అంటే పార్లమెంట్ స్థానాల్లో కూడా అలాగే ఉంటదా?
అంతే.
సాధ్యం అవుద్దా అలాగా?
ఎందుకు లేదు? ఇప్పుడు ఆయన ఎదురుగారికి ఏది నరసాపురం గెలిచింది ఎవరు?
హ్మ్. ఆ! ఆయన గోకరాజు గంగరాజు.
గోకరాజు గంగరాజు ఇస్తారు, గెలిచాడు కదా ఆయన ఇంతకుముందు, అట్లా ఇస్తారు బేసిక్గా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
అట్లాంటి చాలామంది ఉన్నారు కుటుంబాలు,
అంటే ఆల్రెడీ ఇద్దరు కర్చీఫ్ వేసుకొని ఉన్నారు.
వేసుకుంటారు. ఇదివరకు కూడా వేసుకుని ఉన్నారు.
సుజనా సుజనా చౌదరి, సీఎం రమేష్.
అప్పుడు కృష్ణరాజు ఉన్నాడు,
హ్మ్. ఆ! కృష్ణంరాజు గారంటే ఆయన బీజేపీయే కదా!
సుజనా చౌదరి సీఎం రమేష్కి ఆయన కూడా వచ్చాడు, మళ్ళీ వెనక్కి బయటికి వెళ్ళి వచ్చాడు కృష్ణరాజు.
హ్మ్. హ్మ్. అదే. అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి అది కాదు కాన్సెప్ట్. ఆయన బీజేపీలో బొట్ల బీజేపీలో పెరగల ఇచ్చారు ఆ రోజుల్లో వెంకయ్యనాయుడు గారి కాన్సెప్ట్ అది.
హ్మ్. అదేలే. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఇప్పుడు కాన్సెప్ట్ అట్ట కాదు.
హ్మ్.
ఫస్ట్ ప్రయారిటీ అక్కడ ఒకవేళ పొత్తుంటే సుజనలు సీఎం రమేష్లు వీళ్ళ మొత్తం మీద కలిపి అయితే గీతే ఒక్కళ్ళకి అవకాశం వస్తేమో, మేబీ వీళ్ళ బ్యాచ్లో సత్యకుమార్కి వస్తుంది.
హ్మ్. అంతేనా? హ్మ్.
అది కూడా ఆయన ఆర్ఎస్ఎస్ ఫ్యామిలీ కాబట్టి ఆయనకు ఒక్కడికంటే నేననేది బాబు ప్రో బ్యాచ్, బీజేపీలో ఉన్న బాబు ప్రో బ్యాచ్లో అతనికి ఒక్కడికి అవకాశం ఉంటుంది.
అవును. ఆయన బీజే అవును. హ్మ్. కాతే రాయలసీమ నుంచి ఇవ్వాలనుకుంటే ఆయనకిస్తారేమో. అదే. ఓకే. హ్మ్. హుహు. హ్మ్.
అది కూడా మళ్ళీ అక్కడ విష్ణువర్ధన్ రెడ్డి పోటీ ఉన్నాడు, స్వామీజీ పోటీ ఉన్నాడు హిందూపురం.
అవును. హ్మ్.